హాయ్ ఎవ్రీబడి, నేను మీ Srinivas. Welcome to my tutorials. ఇక్కడ ఈ మోడల్ చూస్తున్నారు కదా, ఈ మోడల్ చెవులకి ముత్యాల హ్యాంగింగ్స్, చేతికి ముత్యాల బ్రేస్లెట్ ఉంది, మెడలో సన్నని గోల్డ్ చైన్ ఉంది. కాకపోతే నాకు ఏమనిపించింది అంటే మెడలో కూడా ముత్యాల హారం ఉంటే బాగుంటుంది అనిపించింది. సో అది ఎలా వేయాలో ఈ రోజు ట్యూటోరియల్లో నేర్చుకుందాం. ఓకే, ముందుగా ఇమేజ్ని బాగా జూమ్ చేసుకోవాలి. బ్రషెస్లోంచి మిక్చర్ బ్రష్ టూల్ సెలెక్ట్ చేసుకోవాలి. బ్రష్ సైజ్ అనేది ముత్యం సైజ్ అంతా సెట్ చేసుకోవాలి. ముత్యం size forty one pixels. So నేను ఇక్కడ ఫార్టీ వన్ సెట్ చేస్తున్నాను. Brush hardness hundred, wet hundred, load hundred set చేసి బ్రష్ సెట్టింగ్లోకి వెళ్ళి ఇక్కడ స్పేసింగ్ కూడా హండ్రెడ్ సెట్ చేయాలి. ఎందుకంటే ముత్యం పక్కన ముత్యం పెయింట్ కావాలి కాబట్టి. బ్రష్ని కరెక్ట్గా ముత్యం పైన సెట్ చేసి ఆల్ట్ పట్టుకొని లెఫ్ట్ క్లిక్ చేయాలి. అప్పుడు ముత్యం కాపీ అవుతుంది. లేయర్ ప్యాలెట్ ఓపెన్ చేసి మోడల్ లేయర్ పైన మరో కొత్త లేయర్ క్రియేట్ చేసి దాని పేరుని Pearl Necklace అని మార్చాలి. హారంలోని ముత్యం సైజు తగ్గించడం కోసం brush size thirty pixels set చేస్తున్నాను. ఇప్పుడు మెడ మాత్రమే కనిపించేట్టుగా జూమ్ అవుట్ చేసుకోవాలి. హార ఎలా ఉంటుందో జాగ్రత్తగా బ్రష్తో అలా డ్రా చేయాలి. కంట్రోల్ పట్టుకొని Pearl Necklace లేయర్ పై క్లిక్ చేస్తే ఈ నెక్లెస్ సెలెక్ట్ అవుతుంది. న్యూ లేయర్ క్రియేట్ చేసి బ్లాక్ కలర్ ఫిల్ చేసి దీనికి షాడో అని రీనేమ్ చేయాలి. ఈ షాడో లేయర్ని క్రిందకు మూవ్ చేసి చూపించిన విధంగా సెట్టింగ్స్ చేసుకోవాలి. Pearl Necklace లేయర్ని, షాడో లేయర్ని రెండింటిని సెలెక్ట్ చేసుకుని గ్రూప్ చేసుకోవాలి. ఈ గ్రూప్కి మాస్క్ అప్లై చేసి నెక్లెస్ ఎక్కడైతే అవసరం లేదో అక్కడ పెయింట్ బ్రష్తో ఎరేస్ చేసుకోవాలి. మెడ దగ్గర షాడో ఉంది కాబట్టి అక్కడ ఉన్న నెక్లెస్ కూడా షాడో రావాలి. కంట్రోల్ పట్టుకుని నెక్లెస్ లేయర్ పై క్లిక్ చేస్తే ఇలా సెలెక్షన్ ఏర్పడుతుంది. ఈ లేయర్ పైన న్యూ లేయర్ క్రియేట్ చేసుకుని బ్రష్ ఒపాసిటీ ట్వంటీ పర్సెంట్ పెట్టుకొని బ్లాక్ కలర్తో ఇలా పెయింట్ చేసుకోవాలి. ఈ లేయర్ బ్లెండ్ మోడ్ని మల్టిప్లైలో పెట్టుకొని ఒపాసిటీని కాస్త తగ్గించుకోవాలి. ఇక్కడ చూసారా, ముత్యాల హార చెవులకున్న హ్యాంగింగ్స్ పైన ఓవర్లాప్ అవుతుంది. ఇలా ఓవర్లాప్ కావద్దంటే గ్రూప్ మాస్క్ని సెలెక్ట్ చేసుకొని ఫోర్ గ్రౌండ్ కలర్ బ్లాక్ పెట్టుకోవాలి. Brush opacity hundred, hardness hundred set చేసి ఎక్కడైతే Pearl Necklace ఓవర్లాప్ అవుతుందో అక్కడ పెయింట్ చేసుకోవాలి. పెయింట్ చేస్తున్న ఏరియాలో Pearl Necklace ఎరేస్ అవుతుంది. చూసారా, ఇప్పుడు కొంచెం రియాలిటీ కనబడుతుంది కదా. ఈ నెక్లెస్ యొక్క లెవెల్స్ని మరి కాస్త అడ్జస్ట్ చేస్తే ఇంకా బాగా కనబడుతుంది. అందుకోసం ఈ నెక్లెస్ యొక్క లేయర్ని కంట్రోల్ పట్టుకొని క్లిక్ చేస్తే నెక్లెస్ చుట్టూ ఒక సెలెక్షన్ ఏర్పడుతుంది. ఇప్పుడు levels new adjustment layer create చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా సెట్టింగ్స్ చేసుకోవాలి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మరో ట్రిక్తో కలుసుకుందాం. Till then bye.